వాడుకొని ఆ పార్టీకి సంబంధించిన సిద్ధాంతాలను కానివ్వండి, వారు అధికారంలో ఉన్నప్పుడు చేసిన మంచి కార్యక్రమాలను కానివ్వండి, ఈనాడు వారు ప్రతిపక్షంలో ఉంటే ఆ చేసిన మంచి కార్యక్రమాలు వారు అధికారంలో ఉన్నప్పుడు ఏవైతే మంచి కార్యక్రమాలు చేశారో వాటిని ప్రజలకు చెప్పుకొనటంలో కానివ్వండి, లేదా ఈనాడు అధికార పార్టీ ఏవైనా పొరపాట్లు చేస్తే పొరపాట్లు చేశాయి అని ప్రతిపక్షానికి అనిపిస్తే చేసిన పొరపాట్లని అసెంబ్లీలో కానివ్వండి, లేకుంటే ఇటువంటి అకేషన్లో కానివ్వండి, వారు మాట్లాడటంలో తప్పుంటుంది అని నేను అనుకోను. గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు మాట్లాడేట స్టార్టింగ్ లగాయతూ ఎండింగ్ దాకా వారు మాట్లాడే ధోరణ, వారు ఏమన్నా ఒక మంచి సూచనలు ఇస్తారేమో ఈనాడు అధికారంలో ఉన్న పార్టీకి, వారు ఏమన్నా మంచి సలహాలు సూచనలు ఇస్తే తప్పకుండా సరిదిద్దుకోగలిగే ఉంటే సరిదిద్దుకోవచ్చు అని చాలా ప్రశాంతంగా వారి ఎంటైర్ స్పీచ్ వినటం జరిగింది. మనసంతా విషాన్ని నింపుకొని పదే పదే కాంగ్రెస్ని ఒక విలన్లా చిత్రీకరిస్తూ కాంగ్రెస్ పార్టీనే విలనగా చిత్రీకరించడమే కాకుండా telangana రాష్ట్రంలో ఏ పేదవాడి ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం కావాలని పేద ప్రజలు ఇందిరమ్మ ప్రభుత్వాన్ని తెచ్చుకొని తెచ్చుకున్న ఈ పదిహేను నెలలలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఆనాటి మాజీ ముఖ్యమంత్రి గారి చలవ వల్ల ధనిక telangana రాష్ట్రం సుమారు ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల కోట్లు అప్పుల్లో ఉన్న అభివృద్ధిని సంక్షేమాన్ని బ్యాలెన్స్ చేస్తూ అనేక దేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయని అనేక మంచి కార్యక్రమాలు ఈనాటి ఇందిరమ్మ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతుంది. అయితే కాంగ్రెస్ పార్టీని ఒక విలన్లా చూపిస్తూ రెండు ఒకటి రెండు సార్లు వారు సంబోధించారు. ముందు దాని గురించి రాష్ట్ర ప్రజలకి విన్నవించుకోవాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీని విలనగా చిత్రీకరించే దాంట్లో అయ్యా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, కాంగ్రెస్ పార్టీ telangana రాష్ట్రాన్ని ఇచ్చినందుకు విలనగా చిత్రీకరిస్తున్నారా? కాంగ్రెస్ పార్టీని హైదరాబాద్తో కూడుకున్న telangana రాష్ట్రాన్ని ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీని విలనగా చిత్రీకరిస్తున్నారా?
ఆనాడు ఎన్డీఏ చైర్మన్గా, యూపీఏ చైర్మన్గా శ్రీమతి సోనియా గాంధీ గారిని దేవతగా అని పొగిడిన మీరు telangana రాష్ట్రం ఇచ్చిన తర్వాత మీ ఎంటైర్ కుటుంబం శ్రీమతి సోనియా గాంధీ గారికి సాష్టాంగ నమస్కారం చేసింది మర్చిపోయి ఈనాడు కాంగ్రెస్ పార్టీ telangana రాష్ట్రం ఏదో విలనగా చిత్రీకరించే తాపత్రయం, ఉక్కురోషం, కడుపంతా విషం పెట్టుకొని మీరు మాట్లాడుతున్న తీరు చూస్తుంటే చాలా బాధ అనిపించింది. మీరు telangana ప్రజల కోసం ఆవేదన పడుతున్నారా, బాధపడుతున్నారా? మీరు ఆ వేదిక మీద చెప్పినట్లు ఏదో బాధపడిపోతున్నట్లు మీరు మాట్లాడే తీరు చాలా నవ్వు కూడా వచ్చింది. ఈ వేదిక ద్వారా వారిని కొన్ని ప్రశ్నించాలనుకుంటున్నా. మీకు రెండు పర్యాయాలు telangana ప్రజలు telangana భాషలో, వేషలో, యాసలో మీరు మాట్లాడింది నమ్మి మీకు అధికారం ఇస్తే ఎటువంటి telangana ని మీరు ఎలా చిత్రీకరించి ఎలా telangana రాష్ట్రాన్ని కొల్లగొట్టారో ప్రత్యక్షంగా telangana ప్రజలు గమనిస్త గమనించారు. దానికి ప్రతిఫలం మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో కానీ, తర్వాత పార్లమెంటు ఎన్నికల్లో మీకు వచ్చిన ఫలితాలు కానీ. అంతేకాదు అంతేకాదు ఏ telangana రాష్ట్రంలో మంచి జరుగుద్దని telangana ప్రజలు ఇందిరమ్మ రాజ్యాన్ని ఇస్తే మీరు మంచి సూచనలు చేస్తారు అని తాపత్రయపడ్డాం. అసెంబ్లీకి వచ్చి మంచి సలహాలు ఇస్తారని ఎదురు చూశాం. పదిహేను నెలలు telangana రాష్ట్రంలో ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐదారు పర్యాయాలు అసెంబ్లీలు జరిగినా ఏ ఒక్క పొద్దు ప్రేక్షకుడులాగా రెండు పర్యాయాలు నాకు తెలుసు మీరు అసెంబ్లీకి వచ్చారు. ఒకటి బడ్జెట్ పోయినసారి ప్రవేశపెట్టినప్పుడు, మళ్ళీ మొన్న ప్రవేశపెట్టినప్పుడు, రెండు సార్లు మీరు అసెంబ్లీకి వచ్చారు తప్ప మీ అనుభవాన్ని, మీ జ్ఞానాన్ని, మీకు ఎనభై వేల పుస్తకాలు చదివితే ఉన్న అపారమైన తెలివితేటలని ప్రజలకు, telangana ప్రజలకు వివరిస్తారా అని దాంట్లో అసెంబ్లీ సాక్షిగా చెప్తారనుకున్నాం. కానీ మీరు అసెంబ్లీకే రాలే. మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఏనాడు సెక్రటేరియట్ అన్నా ప్రజలన్నా మీకు ఎంత గౌరవం ఉందో ప్రత్యక్ష సాక్షిని నేనే. అసెంబ్లీకి ఎలాగైతే ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు రాలేదో, ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్న ఏనాడు సెక్రటేరియట్కి వచ్చేది లేదు. మీరు మీ ఫామ్ హౌజ్లోనే, మీ ఫామ్ హౌజ్కే పరిమితమై దొర పరిపాలన మీరు పరిపాలించారు తప్ప ఈనాడు ప్రజాస్వామ్యబద్ధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ఇందిరమ్మ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారితో పాటు రాష్ట్ర కేబినెట్ మంత్రులమందరం సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండటమే కాకుండా అన్ని రాష్ట్ర అభివృద్ధిని, అన్ని కార్యక్రమాలని, మంచి జరిగే వాటిని ప్రజలకి ఈ ఇందిరమ్మ ప్రభుత్వం అందిస్తుంది. దాన్ని తట్టుకోలేక మనసంతా పదే పదే విషమని అంటున్నానంటే మనసంతా విషము నింపుకొని ఈ పరిపాలన మీద, ఈ కాంగ్రెస్ పార్టీ మీద ఉద్దేశపూర్వకంగా దుమ్మెత్తి పోస్తున్నారే తప్ప ఇంకొక అంశం మీ స్పీచ్లో ఎక్కడా కనిపించలేదు. ఇంకా చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు రైతుల విషయానికి వచ్చినప్పుడు. రైతులకు వారి ప్రేమన్నట్లు, రైతుల పట్ల వారికి ఉన్న అభిమానం ఎంత ఉన్నదో ప్రత్యక్షంగా ఆనాడు మనం చూశాం. ఒరేస్తే ఉరే అని చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వం కాదు. గౌరవ ఆనాటి ముఖ్యమంత్రి గారు మీ నోటితో మీరు అన్నారు ఒరేస్తే ఉరే అని చెప్పి, కానీ మీ ఫామ్ ఫామ్ హౌజ్లో సుమారు నూట యాభై ఎకరాలు నూట యాభై ఎకరాలు మీరు మట్టుకు వరేసుకున్నారు. రాష్ట్ర ప్రజలని ఆనాడు ఎవరిని ఒరేయనీయలేదు. మీరు పండించిన పంట క్వింటాలకి మీకు సంబంధించిన వ్యక్తులతో పరోక్ష ఒప్పందాలు చేసుకొని క్వింటాలు నాలుగు వేల రూపాయల పైగా రేటుకి మీ ధాన్యాన్ని అమ్ముకున్నారు తప్ప రైతులందరినీ పొస్తు పెట్టి ఇండైరెక్ట్ గా వారందరినీ ఉరేసుకోమని చెప్పిన మీ మీరు ఈనాడు రైతుల పట్ల దేయాలు వేదాలు వల్లిస్తున్నట్టు చాలా అద్భుతంగా మాట్లాడటం మీ సభను చూస్తే నాకు నవ్వొచ్చింది. అంతేకాదు, కాంగ్రెస్ పార్టీ ఇరవై పర్సెంట్ ముప్పై పర్సెంట్ కమిషన్లు అని ఏదో మాట్లాడుతున్నారు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే ఫైనాన్స్ మినిస్టర్ గారి దగ్గరికి ఒక రెండు వందల మంది కాంట్రాక్టర్లు వచ్చి సెక్రటేరియట్ ముట్టడించారు అంటున్నారు. అయ్యా, మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ పరిపాలనలో కాంట్రాక్టర్లకి మీరు అధికారంలోకి దిగిపోయే నాటికి సుమారు ఎనభై నుంచి ఎనభై రెండు వేల కోట్ల రూపాయలు మీరు కాంట్రాక్టర్లకు బాకీలున్నారు. ఆ బరువంతా తీసుకొచ్చి ఈ ఇందిరమ్మ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఈనాడు పెట్టారు మీరు. అంతేకాదు, సర్పంచుల మీద, మాజీ సర్పంచుల మీద ప్రేమ ఒలకబోస్తున్నారు. ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చే నాటికి సర్పంచులే లేరు, వారి పదవీ కాలం అయిపోయింది. ఏదైతే ఈనాడు సర్పంచులకు బాకీ అని పదే పదే మీరు మీ తొత్తులు మీ మీరు అసెంబ్లీలో మా బచ్చాగాళ్ళు ఉన్నారన్నారే, ఆ బచ్చాగాళ్ళు పదే పదే మాట్లాడేది కాంగ్రెస్ ప్రభుత్వం సర్పంచులను నిర్లక్ష్యం చేస్తుంది, బిల్లులు ఇవ్వటం లేదు, సర్పంచులను మోసం చేసింది అంటున్నారు. కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఏ ఒక్క సర్పంచ్ కూడా ఒక్క రూపాయి పని చేయలేదయ్యా గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు. ఆ చేసిన బిల్లుల పెండింగ్ అంతా మీ పుణ్యమే. రాష్ట్రంలో ఈనాడు వేలాది మంది సర్పంచులు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో తమర పుణ్యమయ్యా, అది కాంగ్రెస్ ప్రభుత్వం పుణ్యం కాదు. ఇక కాంగ్రెస్ పార్టీ గురించి ఈ ఇరవై ముప్పై శాతం గురించి చెప్తున్నారు. డైరెక్ట్ గా ముక్కుసూటిగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని రెండు ప్రశ్నలు అడగదలుచుకున్నాను. మీది ఉద్యమ పార్టీగా మొదలై ఒక ప్రాంతీయ పార్టీగా అవతరించి ఒక జాతీయ పార్టీగా మీరే మీరు ఒక సర్టిఫికెట్ ఇచ్చుకున్నారు, సంతోషం, అది మీ పార్టీ. అయితే దేశంలో ఏ ప్రాంతీయ పార్టీకి లేనంత నిధులు సుమారు పదిహేను వందల కోట్ల పైగా వైట్ డబ్బు మీ పార్టీ, మీ బీఆర్ఎస్ పార్టీలోకి ఎలా వచ్చాయి? ఏమి వ్యాపారం చేశారని మీ కుటుంబ సభ్యులకు ఈనాడు మీ కుటుంబ సభ్యులకి ఈనాడు వేలాది కోట్ల రూపాయల ఆస్తులు వచ్చాయి. గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తడుముకోవాల్సిన అవసరం లేదు. అస్సలు గురుగింజ కింద నలుపుని మీరు గ్రహించకుండా కాంగ్రెస్ పార్టీ మీద నిత్యము ప్రజలతో, ప్రజల కోసం తాపత్రయపడే ఈ ఇందిరమ్మ పార్టీ మీద మీరు గుడ్డకాల్చి వేయటం మీ మనసులో ఎంత ద్వేషాన్ని నింపుకొని ఎంత తాపత్రయపడుతూ మళ్ళీ అధికారంలోకి రావాలి అని పగటి కలలకు అంటున్నారయ్యా.
ఇంకొక విషయం, ఈనాడు అధికార పార్టీ ఆ సభను సక్సెస్ చేయకుండా ఉండటం కోసం అనేక ఇబ్బందులు పెట్టారు, పోలీసులు ఇబ్బందులు పెట్టారు, ట్రాఫిక్ అది ఇది అని ఏదో చెప్పారు. మీకు గౌరవ గుర్తుందా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ఆనాడు రెండు వేల ఇరవై మూడు జూన్ రెండవ తారీఖు నాడు మా నేత రాహుల్ గాంధీ గారు ఖమ్మం సభకి వస్తే ఖమ్మం సభకు వస్తే ఆర్టీసీ బస్సుల కోసం నేను డబ్బు కడతానని ఎంత ప్రాధేయపడ్డా ఆ సభను ఫెయిల్ చేయాలని ఆర్టీ బస్సు ఆర్టీసీ బస్సులే కాదు, ప్రైవేటు బస్సులనే కాదు, చివరికి ఆటోలని టూ వీలర్స్ని నిర్బంధించి చిత్రహింసలు పెట్టారు మీరు ఆనాడు. ఈనాడు ఇందిరమ్మ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వారి ఆదేశాల అనుసారం మా ట్రాన్స్పోర్ట్ మంత్రి గారు కూడా ఇక్కడే ఉన్నారు. మీరు ఎన్ని బస్సులకు కడితే అన్ని బస్సులు ఇచ్చారు. ఎన్ని ప్రైవేటు వాహనాలు వస్తే స్వచ్ఛందంగా ఎక్కడా ఇబ్బంది పెట్టొద్దు, ఇది ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యంలో ఏ పార్టీకైనా స్వేచ్ఛగా వారు మాట్లాడుకునే హక్కు ఇవ్వాలి అని ఎక్కడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టలా. నిజంగా ఇబ్బందే పెట్టి ఉంటే మీ సభ ఓ జరిగిందని చెప్పుకుంటున్నారు కదా, జరిగి ఉండేదా గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు? ప్రజాస్వామ్యాన్ని గౌరవించే పార్టీ, ప్రజలను గౌరవించే పార్టీ ఇందిరమ్మ పార్టీ. మీకు ప్రజల పట్ల వారి పట్లున్న నమ్మకము, విశ్వాసం, వారిని మీరు ఏ రకంగా గౌరవించేది కూడా రాష్ట్ర ప్రజలకు తెలుసు. అంతేకాదు, పోలీసు వ్యవస్థను గురించి మాట్లాడుతున్నారు, ఏదో డైరీలో రాస్తానంటున్నారు, ప్రజాస్వామ్యము ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడుతున్నారు. ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే నైతిక హక్కు, అర్హత ఉందా గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు? మొగుడు పెళ్ళం ఫోను మాట్లాడుకున్నా, అన్నా తమ్ముడు ఫోను మాట్లాడుకున్నా, ఒక రాజకీయ పార్టీలో ఒక నాయకుడు ఇంకొక నాయకుడు మాట్లాడుకున్నా, మీ వ్యవస్థని వాడి, మీ సంస్థలను వాడి ఫోను ట్యాపింగ్ కార్యక్రమాన్ని చేపట్టి మొగుడు పెళ్ళాల మధ్య, అన్నా తమ్ముల మధ్య, చివరికి ప్రజాస్వామ్యాన్ని గురించి మీరు మాట్లాడుతున్నారంటే ఇంతకంటే ఇంకేమైనా అవహేళన ఉంటుందా గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు? ఇలా ప్రతి అంశంలో కూడా ఏదో నేను కార్యక్రమాలు అద్భుతమైన చేశాను, వీళ్ళన్నీ పాడు చేశారు అంటున్నారు. గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారిని కొన్ని అడగదలుచుకున్నాను, గుర్తున్నాయి వాటిని కొన్ని చాలా స్పష్టంగా చూశాను.
ఏదైతే మీరు పెట్టిన ఏ స్కీములని ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత తీసేసిందండి? మీరు పెట్టిన స్కీములనే కాకుండా ఇంకా మరిన్ని స్కీములు పెంచి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇబ్బంది ఉన్నా వాటిని తడపాయించుకొని తల తాకట్టు పెట్టి పేదవాడి ప్రభుత్వంగా ఈ ఇందిరమ్మ ప్రభుత్వం ఈనాడు పనిచేస్తున్నది. మీకు కళ్ళకి కనిపించిన కబోజులాగా నాకేమీ కనపడలేదు అని telangana యాస భాషలో మాట్లాడినంత మాత్రాన telangana ప్రజలు నమ్ముతారు అనుకొని మళ్ళీ మనమే అధికారంలోకి వస్తున్నాం, ఇంకా రాబోయే రెండున్నర సంవత్సరాల్లో మళ్ళీ మందే అధికారమని మళ్ళీ ఎందుకు telangana ప్రజలను మభ్యపెడతారు గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు? ఏదైతే ఈనాడు మీరు టూ బి ఏది రెండు రెండు గదుల బెడ్రూమ్ ఇళ్ల విషయమే అనుకోండి, మీరు ఆనాడు అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పది సంవత్సరాలలో మీరు కట్టిన టూ బిహెచ్కేలు తొంభై ఆరు వేలు, ఇందుట్లో కూడా నాకు తెలిసి ఇంకా పదిహేడు పద్దెనిమిది వేలు అసంపూర్తిగా మొండి గోడలతో ఉన్నాయి.
ఇల్లులు మనం ఇచ్చినాం మొన్న.
అది మా సీతక్క మేము కొన్ని క్లియర్ చేశాం. ఈనాడు ఇందిరమ్మ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నాలుగున్నర లక్షల ఇల్లు మొదటి విడత కట్టే కార్యక్రమాన్ని యుద్ధ ప్రాతిపదిక మీద చేపట్టాం. అదే రకంగా రైతు బంధు గురించి మీరు చెప్తున్నారు. రైతు బంధు ఆనాడు మీరు రెండు పంటలకి ఎకరానికి పదివేలు ఇస్తే ఆర్థిక పరిస్థితి మీరు కొల్లగొట్టిన కారణంగా ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా
రోడ్ల.
పన్నెండు వేల రూపాయలు, అంటే ఆరు వేలు ప్లస్ ఆరు వేలు పన్నెండు వేల రూపాయలు నువ్వు పదివేలు ఇస్తే ఇందిరమ్మ ప్రభుత్వంలో పన్నెండు వేలు ఇచ్చే కార్యక్రమాన్ని ఈనాడు చేపట్టి తల తాకట్టు పెట్టి కడుతున్నాం, ఇస్తున్నాం. అంతేకాదు, ఆస్తుల గురించి అమ్ముకునే దాని గురించి మీరు మాట్లాడుతున్నారు. అసలు నైతిక హక్కు ఉందా మీకు? యూనివర్సిటీ ఆస్తులు ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో పేదోడు ప్రభుత్వం యూనివర్సిటీ ఆస్తులు అమ్మటం ఏంటి? ఎక్కడా మేము గుర్తుందా గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు? ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఓఆర్ఆర్ అనేది ఒక పెద్ద సంపదని telangana ప్రజల కోసం గౌరవ దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఏర్పాటు చేస్తే ఓఆర్ఆర్ని అల్వ సులవాలకి, మీ కుటుంబ సభ్యులకు సంబంధించిన ఒక సంస్థకి దాన్ని చవక రేటుకి ఏడు వేల కోట్ల రూపాయలకి అమ్మింది కాంగ్రెస్ పార్టీయా?
అంతేకాదు, ఏడు నెలలు ఎనిమిది నెలల తర్వాత వచ్చే వైన్ షాపులకు సంబంధించిన ఆక్షన్కి సంబంధించింది కూడా ముందే అడ్వాన్స్గా కలెక్ట్ చేసింది కాంగ్రెస్ పార్టీయా మీరా? అంతేకాదు, నేను మంచిగా మంచినీళ్ళు ఇచ్చామని చెప్తున్నారు మిషన్ భగీరథ ద్వారా. మీరు మంచినీళ్ళు ఇచ్చారో లేదో తెలియదు కానీ telangana సంపద ముప్పై తొమ్మిది వేల కోట్ల రూపాయలని మిషన్ భగీరథ అనే ఒక ముసుగుతో కొల్లగొట్టి మా అక్క సీతక్క మంత్రి అయిన తర్వాత సర్వే చేపిస్తే రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై రెండు శాతం ఇళ్లకి ఎప్పటికీ మంచినీళ్ళు రావట్లే. అది మా ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆనాడు మీరు చేసిన తప్పులన్నిటినీ సరిదిద్దుకుంటూ స్థానికంగా ఉన్న వనరులన్నింటినీ ఉపయోగించుకుంటూ మంచినీళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని ఈ ఇందిరమ్మ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఈనాడు చేస్తుంది. ప్రతి కార్యక్రమం అది మీరు మంచి కార్యక్రమా చెడ్డ కార్యక్రమంగా కాదు. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ మీరిచ్చారు, మేమిస్తున్నాం. ఎస్, బంగారం ఇస్తానన్నాం. ఏడ నువ్వు ఏముంచి నువ్వు నిధులేమో నుంచితే కదా పేదోడికి ఏదన్నా పంచాలని మాకు తాపత్రయం ఉంది. ఏడనాడు డబ్బులు ఉంచితే కదా నువ్వు వీలైనంత కొల్లగొట్టుకుంటూ నువ్వు పోతే డెఫినెట్గా ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో అన్న ప్రతి మాటని నెరవేర్చుద్ది. ఇంకా ఏదేదో ఏదేదో కాంగ్రెస్ పార్టీ చేసిన మంచి ఒక్క మంచైనా నువ్వు చెప్పావా గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు? నీ ధరిని నీ ధరణిలో ఉన్న ఆనాటి కుంభకోణాలు ఆ ప్లేసులో అద్భుతంగా ప్రజల వద్దకి ఈనాడు ప్రజల మెచ్చిన నచ్చిన చట్టం భూభారతి చట్టం ప్రజల వద్దకు తీసుకొచ్చాం. ధైర్యంగా ప్రతి గ్రామాల్లో గ్రామ సభలు పెడుతున్నాం. మీరు ఎందుకు ఆ ధరణిని గురించి మాట్లాడ మాట్లాడలేకపోయారు గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు? అదే రకంగా సన్నబియ్యం అద్భుతంగా ప్రజలకు ఇస్తున్నాం. కష్టమైనా కూడా పేదవాడు మంచిగా ధనికుడు తిన్న బువ్వే తినాలి అని ఎందుకు మంచి కార్యక్రమం చేశారని అటువంటి దాన్ని మాట్లాడలేకపోయావు? ఎస్, నేను అద్భుతంగా ఎనిమిదో అద్భుతం కాళేశ్వరం కట్టానన్నారు. కాళేశ్వరం ఏమైందండి? మీరు అధికారంలో ఉన్నప్పుడే కుప్పకూలింది అది. దాంట్లో కుంభకోణం లక్ష లక్ష కోట్లు కుంభకోణం జరిగింది అని విజిలెన్స్ రిపోర్టు ఇచ్చింది, కేంద్ర ప్రభుత్వ సంస్థ రిపోర్టు ఇచ్చింది. రాబోయే రోజుల్లో స్పెషల్ కమిషన్ కూడా రిపోర్టు తప్పకుండా ఎంక్వైరీ చేస్తుంది. దాని మీద కూడా రిపోర్టు వస్తుందని ఆశిస్తున్నా.
అంటే అటువంటి కాళేశ్వరంలో జరిగిన అవినీతిని గురించి మీరు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? అంతేకాదు, ఏదైతే ఇంకా ఇటువంటి మీరు చేసిన స్కాములు, మీరు చేసిన తప్పులు, మీరు చేసిన ఇప్పటికీ పచ్చి అబద్ధాలు చెప్పేది, నోరు తెరిస్తే అబద్ధం. ఏదైతే ఈనాడు మీరు వరంగల్ సభలో మాట్లాడిన దాని మీద చివరగా ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను. చాలా ఆర్భాటంగా మీరు మాట్లాడారు. మా పార్టీ పక్షాన ఒక్కటే మిమ్మల్ని ఇక్కడ నుంచి ఛాలెంజ్ అడు ఛాలెంజ్ చేస్తున్నాను. డేట్ మీరు ఫిక్స్ చేయండి. ఏ డేట్ మీద అసెంబ్లీ పెట్టమంటారో మీరు ఫిక్స్ చేయండి. మీరు చెప్పిన ప్రతి అంశాన్ని, అది నాలుగు రోజులు కానివ్వండి, ఆరు రోజులు కానివ్వండి, ఎనిమిది రోజులు కానివ్వండి, ప్రతి అంశాన్ని మీరు చేసిన ఘనకార్యాలేంటో, ఆ గొప్ప ఘనకార్యాలేంటో చెబుతూ ఈ గడిచిన పది సంవత్సరాల్లో మీరు చేసిన ఘనకార్యాలని, ఈ పదిహేను నెలల్లో జరిగిన అభివృద్ధి సంక్షేమాన్ని ప్రజలకి చర్చించటానికి మీరు సిద్ధమా? అయినా ఈ ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత కులగణన గురించి దేశవ్యాప్తంగా ఏ ప్రభుత్వము చేయని, రాష్ట్ర ప్రభుత్వం చేయని విధంగా, చివరికి కేంద్ర ప్రభుత్వం కూడా విస్మరించింది అనుకోండి, ఏ ప్రభుత్వము చేయని విధంగా కులగణన చేయటమే కాకుండా మా బీసీ తమ్ముళ్ళకి నలభై రెండు శాతం ఇచ్చే చిత్తశుద్ధితో ఆ దిశలో ఈ ప్రభుత్వం పయనిస్తుందని, కనీసం దాంట్లో పాలు పంచుకొని మీరు సమీకరణ గురించి మాట్లాడుతుంటే చాలా నవ్వొచ్చింది. అదే రకంగా ఎస్సీ వర్గీకరణ కొన్ని దశాబ్దాలుగా గౌరవ మా సహచర మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారు, భట్టి విక్రమార్క గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదే రకంగా సీతక్క, పొన్నం ప్రభాకర్ గారు, వీరందరూ ఈ కులగణన కానివ్వండి, ఎస్సీ వర్గీకరణ కానివ్వండి, మా ఇందిరమ్మ ప్రభుత్వం చిత్తశుద్ధితో దేశంలోనే ఒక రోల్ మోడల్ రాష్ట్రంగా ఉంచాలని మాటలతో కాకుండా చివరికి అసెంబ్లీ ఏది గ్రామ పంచాయతీ లోకల్ బాడీ ఎన్నికలను కూడా పోస్ట్ పోన్ చేసుకొని ఆ బిల్లు పాస్ చేయించాలని తాపత్రయంతో చిత్తశుద్ధితో ఈనాడు పనిచేస్తున్నాం. మీరా మమ్మల్ని అడిగేది? మీరా మమ్మల్ని క్వశ్చన్ చేసేది? నిజంగా మీకు అంత విశ్వాసం, ప్రజల మీద ప్రేమ, అభిమానం, మీ పార్టీ మీద అంతా, మీ పార్టీ నాయకుల మీద నమ్మకం మీకుంటే, మీరు పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ఎందుకు వర్కింగ్ ప్రెసిడె ప్రెసిడెంట్గా ఏదో ఒక బీసీకి ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇవ్వటం లేదు మీరు?
అంతేకాదు, ఎట్లయినా ఆనాడు telangana రాష్ట్రం వస్తే, నిజంగా ఆనాటి టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే దళితుణ్ణి ముఖ్యమంత్రి చేస్తానన్నారు. దళితుణ్ణి ఎలా ముఖ్యమంత్రి చేయాలా మాటలు చెప్పారు. కనీసం మీరెట్లా అసెంబ్లీకి రావటం లేదు? ప్రతిపక్ష నాయకుడిగా, శాసనసభలో ప్రతిపక్ష నాయకుడిగా మీకెందుకు, ఒక దళితుడికి ఇవ్వచ్చు కదా. మీరు పదే పదే కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి ఒక ఏలు చూపిస్తారు. ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్న స్వేచ్ఛ, ఈ కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం పడే తాపత్రయం, ఈ ఇందిరమ్మ ప్రభుత్వం మీద ప్రజలకున్న నమ్మకం ఏంటో మీకు తెలుసు కాబట్టే మీకు ఎంత అభద్రతకు లోనై కడుపు నిండా విషం పెట్టుకొని, కడుపు నిండా అంటే ఏదే తేపితే బయటకు వస్తుంది అంటారే, అంతకంటే ఇంకొంచెం ఎక్కువ పెట్టుకొని పడికట్టు పదాలు కొన్ని వాడుతూ ఈ ఇందిరమ్మ ప్రభుత్వం మీద, ఈ కాంగ్రెస్ పార్టీ మీద అసత్య ప్రచారాలు చేస్తూ, నిజాన్ని ఒప్పుకోలేకపోతే ఒప్పుకోపోయారు, అసత్య ప్రచారాలు చేస్తూ కాంగ్రెస్ పార్టీని బద్నాం చేయాలని మీరు ఎంత తాపత్రయపడ్డా ఈ కాంగ్రెస్ పార్టీ పేదోడు పార్టీ. మీ కల ఏదైతే ఉందో, మళ్ళీ నేను ఏదో అవుతానని పగటి కలలు ఏవైతే కంటున్నారో ఆ పగటి కలలు కూడా telangana ప్రజలు కననిచ్చే పరిస్థితిలో లేరు అని మీరు గమనించాలి అని సుమారుగా మీరు మాట్లాడిన ముప్పై ముప్పై ఐదు నిమిషాల స్పీచ్లో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా.